బ్రదర్, నిరుద్యోగులు భిక్షాటన చేస్తూ ఉన్నారు. సో ఏంటి మీ పరిస్థితి ఏంటి?
మా పరిస్థితి ఒకటే అండి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మా నిరుద్యోగుల తరపున జేఏసీ ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ నుండి కాశీ అనే వి అనే అభ్యర్థి ఓ ఇక్కడ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి మా దగ్గర మేము నిరుద్యోగులం కాబట్టి మాకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్న ప్రభుత్వం మా జూటా హామీలు చెప్పింది. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఆరు గ్యారంటీలలో ఇప్పటి వరకు ఒక్క గ్యారంటీ కూడా పర్ఫెక్ట్గా కాలేనందువలన మేము భిక్షాలాట చేసి ఈరోజు మేము ఇక్కడ అసెంబ్లీలో ఓరీలో దిగి మేము ముఖ్యంగా యువత యువకులకు ఇక్కడ ఉన్న ప్రజలకు మేము తెలియజేస్తున్నాము, ఇక్కడ మేము భిక్షం ఎత్తుకుంటున్నాము నిరుద్యోగులము. ఆ విధంగా మీరు కూడా రాను రాను కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంటే పరిస్థితి ఈ విధంగానే మీకు వస్తుంది. కాబట్టి మీరు ప్రత్యేకంగా చూసుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడిపించే విధంగా చూడాలని నేను ఈరోజు ఇక్కడ భిక్షాటన వేసుకోవడం జరిగింది. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ వెంటనే చేయాలని ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నాను. నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు ఇచ్చే విధంగా ప్రభుత్వం చూడాలని నేను ఈరోజు వేదికంగా కూడా నేను ఈరోజు మీడియా పరంగా కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నిరుద్యోగులకు ఒక పోస్టు, ఒక ఐదు వేల పోస్టు, అది కూడా ఏ విధంగా పోయినా ఆ పోస్టులు కూడా అర్థం కావలేదు. ప్రతి డిపార్ట్మెంట్లో చూస్తే అవినీతి అక్రమాల అడ్డగా మారిపోయింది ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు. వాస్తవంగా చెప్పాలంటే ఒక పోస్టు కూడా భర్తీ చేయకుండా ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం నిరుద్యోగుల తరఫున రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేశానని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి
ఇచ్చేసారటగా యాభై వేలు అరవై వేల ఉద్యోగాలు అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేసిందంట.
ఆ జూటా హామీలు వద్దండి. ఆ జూటా హామీల వల్లనే కదా ఈరోజు మేము ఇక్కడ అసెంబ్లీలో ఊరిలో దిగడం జరిగింది. ఎందుకు జూటా హామీలు? ఒక ఆర్థిక ఆమోదం, గత ప్రభుత్వం ఆర్థిక ఆమోదం తెలిపిన దాన్ని మేమే భర్తీ చేసినాం మేమే భర్తీ చేసినాం అంటే ఎవరు నమ్ముతారండి? నాకు అర్థం కావట్లేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా? మీకు ఇంత చిత్తశుద్ధి ఉంటే రండి. నిరుద్యో
అంటే మీ మీరు భిక్షాటన చేస్తూ ఉన్నా కూడా పదుల సంఖ్యలో పోలీసులు వాళ్ళందరూ కూడా వచ్చి మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఒకటే అండి, మేము పోలీసులు రక్షణ వాళ్ళు చేస్తారు కాబట్టి నేను పోలీసులకు ఒకే విజ్ఞప్తి, మేము నిరుద్యోగుల తరపున చూస్తున్నాం. ఈరోజు వాస్తవం చెప్పాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వ డిపార్ట్మెంట్లో కానీ వాళ్లకు గత ఐదు సంవత్సరాల నుండి ఈ ప్రభుత్వం వస్తున్న వచ్చినప్పటి నుంచి టీఏలు పిఏలు ఎన్నో ఇస్తారని చెప్పారు. కనీసం పోలీసు కూడా రక్షణ లేకపోయింది. మొన్న ఒక డీజీపీ సారా సారీ ఎస్పీ డీజీపీ సార్కి కూడా ఇంత నరకయాసన ఒక ఐఏఎస్ ఆఫీసర్ రిజైన్ చేయడం జరిగిందంటే పోలీస్ వ్యవస్థ పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి ఉందో ఒకసారి మీరు కూడా ఆలోచించుకోవాలా. పోలీస్ వ్యవస్థ కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో అదే జరుగుతుంది. వాళ్లకు టీఏలు లేదు, పిఏలు లేదు, పాపం ఇరవై నాలుగు గంటలు ఉద్యోగాలు చేస్తారు. పోలీసు ఉద్యోగులారా మరి ప్రభుత్వ ఉద్యోగస్తులారా మేము చెప్పదే ఒకటి, నిరుద్యోగుల కష్టాలు ఎలా ఉన్నాయో మాకు మీ కష్టాలు కూడా ఆ విధంగా ఉన్నాయి. మీరు కూడా మాకు సహకరించాలని నేను పోలీస్ వ్యవస్థకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.